మిత్రులారా, మనకు చూసుకున్నట్లయితే మొదటి సందే TSPSC పైన తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పైన మనకు నోటిఫికేషన్ విడుదల చేసినప్పటి సంది ఏదో ఒక అలజడి, రెండుసార్లు నోటిఫికేషన్లు వేస్తే అవి కూడా రద్దు కావడము. గ్రూప్ 1 మరీ ఒకసారి అంటేనేమో పేపర్ లీకేజీ, రెండోసారినేమో OMR sheets ఎక్కువ రావడం, అంటే మొత్తం మీద వాటి నుంచి జనార్దన్ రెడ్డి గారు కూడా రాజీనామా పర్వాలు కూడా చేస్తున్నట్టు కూడా తెలుస్తున్నది. రాజీనామా చేసినట్టు మిగతా ఉన్నటువంటి బోర్డు సభ్యులు కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. మనకు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కూడా ఏమంటుందంటే, మనకు ప్రధానంగా వెలుగు దినపత్రికలు చూసుకున్నట్లయితే కొత్త టీం వచ్చినాకే కొలువుల భర్తీ, ఇప్పటికే TSPSC రాజీనామాకు అదే బాటలో మెంబర్లు, TSPSC కూడా రాజీనామా చేస్తూ అదే బాటలో కూడా కొత్త మెంబర్లు చేసినట్లు కూడా తెలుస్తుంది మిత్రులారా. కొత్త కమిషన్ ఏర్పాటుకు కొత్త టైం పట్టే ఛాయిస్, చైర్మన్ సభ్యుల నియమానికి నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తున్న సర్కారు, అర్హుల నుంచి దరఖాస్తు స్వీకరించి ఎంపిక. అయితే మనకు ఇంకోటి మనకు ఏం తెలుస్తుందంటే ఆకునూరి మురళీకుమార్ అంటే ఆకునూరి మురళీకుమార్ సారు గారిని కూటంగా ఐఏఎస్ రిటైర్డ్ వారిని కూటంగా మనకు బోర్డుగా నియమించే అవకాశం ఉన్నట్టు కూడా ఒక కథనాలు కూడా రావడం జరుగుతుంది. అర్హులైనటువంటి వ్యక్తుల నుంచి అప్లికేషన్లు అంటే దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నట్టు తెలుస్తుంది మిత్రులారా. ఒకసారి దీన్ని మొత్తం ఒకసారి మనం చదివే ప్రయత్నం చేద్దాము. Telangana state public service commission TSPSC ప్రలక్షణ కాంగ్రెస్ సర్కార్ దృష్టి పెట్టింది. ఇప్పటి వరకు జరిగిన తప్పులు మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇందుకోసం కొత్త కమిషన్ను ఏర్పాటు చేసే ఆలోచనలో ఉంది. అయితే ఈ ప్రక్రియ పూర్తయ్యేందుకు కొంత టైం పడుతుంది. ఈ నేపథ్యంలో ఉద్యోగ ఖాళీల భర్తీ ఆలస్యమయ్యే అవకాశం ఉంది అని కూడా మనకు సర్కార్ చెప్తుంది. అయితే కొత్త ప్రక్రియ అంటే కొత్త టీం వచ్చే వరకు కూడా కొంచెం సమయం పడుతుంది. ఇప్పటివరకు అయితే ఖాళీగా ఉన్నాయి వాటి కూడా వివరణలు సేకరించే ప్రయత్నం చేస్తుంది. మళ్ళీ కొత్తగా కొలువులు వేయడానికి కూడా కొంచెం సమయం పడుతున్నట్లు కూడా తెలుస్తుంది. TSPSCపై 2 రోజుల కింద రివ్యూ చేసిన సీఎం రేవంత్ రెడ్డి నిబంధనల ప్రకారం కొత్త కమిషన్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని అధికారులు ఆదేశించారు. యూపీఎస్తో పాటు పలు రాష్ట్రాల బోర్డులు పనితీరు పరిశీలించి రిపోర్ట్ ఇవ్వాలన్నారు. కాక TSPSC చైర్మన్ జనార్దన్ రెడ్డి ఇప్పటికే రాజీనామా చేశారు. అయితే ఆయన రాజీనామాను గవర్నర్ తమిళిసై ఇంకా ఆమోదించలేదు. కమిషన్ మెంబర్లు కూడా గవర్నర్ను కలిసి రాజీనామా లేఖలు ఇవ్వనున్నారు. వీళ్ళ రాజీనామాలను గవర్నర్ ఆమోదిస్తే కొత్త టీంను ఏర్పాటుకు కొత్త టీము ఏర్పాటుకు కసరత్తు మొదలు కానుంది. అంటే ఆ గవర్నర్ గారు కూడా వీళ్ళ యొక్క రాజీనామా పత్రాన్ని అంటే లేఖను అందజేసే కూడా ఇంకా వాళ్ళు ఆమోదించలేదు. వీళ్ళు ఆమోదిస్తే కొత్త ప్రభుత్వానికి, వీళ్ళు ఆమోదిస్తే కొత్త టీమును తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
పక్క రాష్ట్రాల్లో మరియు UPSC union public service commission ఏ విధంగా నిర్వహిస్తుంది ఒక పకడ్బందీగా ఎగ్జామ్స్ను, ఆ విధంగా అలాంటి ప్రలక్షణ అలాంటి సిస్టమ్ను తీసుకురావాలని కూడా గతంలో అంటే గత 2 రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి గారే సమీక్ష నిర్వహించి వాటి తరహా మాదిరిగా తీసుకొచ్చే యోచనలో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. కొత్త కమిషన్ ఏర్పడితేనే TSPSC ఇటీవల కాలంలో 17.267 పోస్టుల భర్తీకి 26 నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇందులో గ్రూప్ 1 ఏఈ డిఈఓ పాటు పలు ఎగ్జామ్స్ క్వశ్చన్ పేపర్ లీక్ అవడంతో ఆయా పరీక్షలు రద్దు చేసింది. మరికొన్ని పరీక్షలు వాయిదా వేసింది. ఇందులో నేను కూడా ఒక గ్రూప్ 1 రాసిన ఒక అభ్యర్థిగా చెప్తున్నా, నేను కూడా ఇందులో ఒక మోసపోయిన ఒక బాధితుణ్ణి. రద్దు చేసింది. మరికొన్ని పరీక్షలు వాయిదా వేసింది. మొత్తంగా 13, 21 పోస్టుల భర్తీకి సంబంధించిన దాదాపు 20 ఎగ్జామ్స్ను బోర్డు నిర్వహించింది. గ్రూప్ 3 డిఎల్, హాస్టల్ వార్డెన్ తదితర పోస్టులకు సంబంధించినటువంటి పరీక్ష తేదీలను ప్రకటించవలసింది. ఇంకా గ్రూప్ 1 ఎగ్జామ్పై సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. అయితే కమిషన్ చైర్మన్ రాజీనామా చేయడం, మిగతా సభ్యులు కూడా రాజీనామా చేస్తామని ప్రకటించడంతో బోర్డులో పనులన్నీ నిలిచిపోనున్నాయి. ఇప్పటికే పూర్తయిన ఎగ్జామ్స్కు రిజల్ట్ ప్రకటించడం, నోటిఫికేషన్లు ఇచ్చిన వాటికి ఎగ్జామ్స్ నిర్వహించడం లాంటి ప్రక్రియలు ఆగిపోతున్నాయి. TSPSC లో ఏది చేయాలన్నా కమిషన్ ఆమోదించడం, TSPSC ఆమోదం తప్పనిసరితో దీంతో కొత్త కమిషన్ ఏర్పడితే తర్వాత కొలువుల ప్రక్రియ ముందుకు సాగుతుంది. అంటే ఇప్పటి వరకు గతంలో కూడా క్వశ్చన్ పేపర్ లీక్ అయింది. వాటిని అందులో గతంలో ఉన్నటువంటి బోర్డు సభ్యులందరూ రాజీనామా చేయడంతో ఒకేసారి రాజీనామా ఒకటి ముఖాముఖిగా వెళ్తున్నారు కాబట్టి ఇంకా తమిళిసై గారు కూడా, గవర్నర్ గారు కూడా ఇంకా ఆమోదించలేరు. ఇంకా కొత్త ప్రభుత్వం అంటే కొత్త టీం ఏర్పడితేనే వీటికి ఉంటున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే ఎగ్జామ్స్ నిర్వహించడం కానీ తెలుస్తుంది. ఇప్పటి వరకు అయితే మా ఏవైతే రిజల్ట్ రావాల్సి ఉన్నాయో వాటిని కూడా రిలీజ్ చేయాలని కూడా మనకు ఒక స్పష్టత ఇవ్వడం జరుగుతుంది. గవర్నర్ నిర్ణయంపై ఉత్కంఠ. TSPSC వచ్చిన ఆరోపణలను సమగ్ర విచారణ జరిపేందుకు కాంగ్రెస్ సర్కార్ రెడీ అయ్యింది. కమిషన్ పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తామని ఇప్పటికే ప్రకటించింది. 3 రోజుల కింద బోర్డు చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామా చేయగా మిగిలిన 5 మెంబర్లు కూడా రిజైన్ చేస్తామని ప్రకటించారు. అయితే జనార్దన్ రెడ్డి రాజీనామాను గవర్నర్ ఇంకా ఆమోదించలేదు. ఒకవేళ బోర్డులో అక్రమాలపై నిగ్గు తేలే వరకు ఆయనే కొనసాగించాలని నిర్ణయం తీసుకుంటే నిరుద్యోగుల నుంచి విమర్శలు రావచ్చు. కొత్త సర్కార్ కూడా ప్రస్తుతం ఉన్న కమిషన్తో రిక్రూట్మెంట్ ప్రక్రియ చేపట్టాలనే ఉద్దేశంలో లేదు. దీంతో గవర్నర్ నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. అయితే మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే గవర్నర్ మీద ఆధారపడి ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి జనార్దన్ రెడ్డి గారు TSPSC అంటే ఉన్నాడు కదండి, ఇతని రాజీనామా లేఖను అందిస్తే ఇంకా తమిళసై గారు ఇంకా దాన్ని హోల్డ్లో పెట్టినట్టు తెలుస్తుంది. ఇతన్ని ఇందులో ఉన్నటువంటి ఆరోపణలు అవకతవకలను వెలుకు తీయాలని కూడా ఆలోచనలో ఉంటే ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లు కూడా కష్టమే. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము ఈ పాత సభ్యులు మొత్తము పాత సభ్యులను తొలగించి కొత్త సభ్యులతోటే తీసుకున్న తర్వాతనే రిక్రూట్మెంట్ చేయాలన్న ఆలోచన ఉంది. లేదా అలాంటి సమక్షంలో వీళ్ళనే కొనసాగితే ఇప్పుడు ఉన్నటువంటి వారే ఉంటే నోటిఫికేషన్ వెలువడే అవకాశాలు కూడా చాలా తక్కువ ఉంది. నిరుద్యోగుల నుంచి కూడా ఒక సెగ కూడా కలిగే అవకాశాలు ఉంది. మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే గవర్నర్ మీద మొత్తం ఆధారపడి ఉంది. ఇంకా ఏం తెలుసు అనే అంశాల మీద చాలా ఉత్కంఠ ఉంది మిత్రులారా. కమిషన్ ఏర్పాటుకు నోటిఫికేషన్ నిబంధనల ప్రకారం కొత్త కమిషన్ ఏర్పాటు చేయాలని సర్కార్ భావిస్తుంది. TSPSC చైర్మన్ సభ్యుల నియామకానికి సుప్రీంకోర్టు గైడ్లైన్స్కు అనుగుణంగా మార్గదర్శకాలు రూపొందించాలని రివ్యూ మీటింగ్లో అధికారులు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ నేపథ్యంలో రేరా చైర్మన్ నియామకంగా అలాగే TSPSC చైర్మన్తో పాటు 11 మంది మెంబర్లను ఎంపిక చేసే అవకాశం ఉంది. ఇందుకోసం ప్రత్యేకంగా నోటిఫికేషన్ రిలీజ్ చేసి అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించమన్నారు. కమిషన్ మెంబర్లతో సగం మందిని సెంట్రల్ స్టేట్ సర్వీస్లో పనిచేసిన వాళ్ళను, మిగిలిన సగం మందిని సోషల్ సైన్స్ అండ్ టెక్నాలజీ పాటు వివిధ రంగాల్లో పనిచేసిన వాళ్ళను నియమించాల్సి ఉంటుంది. కాగా చైర్మన్ సహా మెంబర్ పదవిలో కొందరు ప్రొఫెసర్లు, సీనియర్ ఉద్యోగులు ఉత్సాహం చూపిస్తున్నారు. సర్కారు పెద్దలను కలిసి తమ బయోడేటాను అందజేస్తూ వారిని ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. కానీ పైరవీలకు తావు లేకుండా నిబంధనల ప్రకారమే కమిషన్ ఏర్పాటు చేయాలని సర్కారు భావిస్తుంది. అయితే కొందరు సీనియర్లు ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ఆయా శాఖల్లో పనిచేసినటువంటి అధికారులు కూడా కొందరిని ముఖ్య వ్యక్తులను కూడా కలిసి పైరవులు చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుందని ఒక కథనం రాయడం జరిగింది. అలాంటి అంశాలకు ఎలాంటి అవకాశాలు లేకుండా నిబంధనల ప్రకారమే నియమిస్తామని ప్రక్రియ కొనసాగుతుందని కూడా తెలుస్తుంది మిత్రులారా. ఈ అంశాన్ని మరింత మందికి షేర్ చేయండి మిత్రులారా. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సోదరులారా. Thank you.